Hello guys, welcome to Ghostly Narratives. చాలా లేట్ చేశా, సారీ ఫర్ the delay. ఈరోజు ఒక కొత్త కథ తెచ్చా. అదేంటంటే DIU Dweepam గుజరాత్లోని కదియార్ ద్వీపకల్పం యొక్క దక్షిణ తీరంలో ఉన్న ఒక ద్వీపం. అందులోనే ఒక కోట, దియు కోట, ఒక గంభీరమైన భారీ కట్టడం. ఈ కోటను పోర్చుగీస్ వారు పదిహేను వందల ముప్పై ఐదులో నిర్మించారు. అప్పుడు వారు గుజరాత్ నుండి దియుని స్వాధీనం చేసుకున్నారు. పోర్చుగీస్ వారు దియును పదిహేను వందల ముప్పై ఐదు నుండి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు పాలించారు. ఆ తర్వాత ఇది భారతదేశంలో భాగమైపోయింది. ఇది ఆ ద్వీపం అండ్ కోట హిస్టరీ. ఇంక కథలోకి వెళ్తే, నేను ఒక యూట్యూబర్ని. చాలా కష్టపడి వీడియోస్ తీసి కొత్త కొత్త ప్రదేశాలు జనాలకు చూపిస్తూ ఉంటా. కానీ వ్యూస్ లేవు, లైక్స్ లేవు, ఆటోమేటిక్గా డబ్బులు కూడా రావు. సో ఏదో ఒకటి చేసి వ్యూవర్షిప్ పెంచుకోవాలని ఒక పిచ్చి పని ప్లాన్ చేశా. అదేంటంటే రాత్రిపూట హాంటెడ్ ప్లేసెస్కి వెళ్ళి వీడియోస్ తీద్దామని. మామూలుగా విటమిన్ డి ఎక్కువ ఉన్న నాకు ఇలాంటి ఐడియా రాగానే ఎవరూ చూడని చెయ్యలేనిది చెయ్యాలనే కోరిక పుట్టింది. గూగుల్ తల్లిని అడిగా, దగ్గరలో హాంటెడ్ ప్లేస్ ఏమన్నా ఉంటే చెప్పు అని. DIU Dweepam కోసం వచ్చింది. లోపలికి వెళ్ళి స్టోరీ చదవకుండా కెమెరాలు అవి సర్దుకొని ఈవినింగ్ వరకు వెయిట్ చేసి స్టార్ట్ అయిపోయా. చాలా కష్టాలు పడి ఆ ప్లేస్కి వచ్చి కాసేపు ఏం చేద్దామని ఆలోచిస్తున్నా. వచ్చేసా కానీ లోపలికి వెళ్ళాలంటే కొంచెం భయంగా ఉంది, లోపల ఏముంటుందా అని. అందుకే నేను తెచ్చుకున్న డ్రోన్ని బయటకు తీసి అలా నైట్ విజన్తో మొత్తం కోట చుట్టూ ఒక రౌండ్ వేయించా. ఏమీ లేదు, అంతా బాగానే ఉంది. నెమ్మదిగా హనుమంతుడిని ఒకసారి తలుచుకుని లోపలికి నడవడం స్టార్ట్ చేశా. చాలా పెద్ద కోట, కొంచెం అలసటగా అనిపించి తెచ్చుకున్నవన్నీ తింటూ ఇంకో చేత్తో వీడియో రికార్డ్ చేసుకుంటూ అలా నడుస్తున్నా. అప్పుడే నాకు ఏదో వాసన రావడం మొదలైంది. చాలా దారుణంగా ఉంది. కొంచెం స్పీడ్ పెంచా. కాసేపు అయ్యాక ఒక లైట్ కనపడింది కోటలో. అదేంటో చూడాలనిపించింది నాకు. చూద్దామని లోపలికి వెళ్దాం అనుకున్నా. కోటలో చాలా చీకటి. టార్చ్ సహాయంతో లోపల వెతుక్కుంటూ వెళ్తున్నా. సడన్గా ఆడపిల్ల ఏడుపులు ఒక్కసారిగా వినపడుతున్నాయి. ఎవరో నొప్పితో ఏడుస్తున్నట్టు వినిపిస్తున్నాయి. మనకు తెలియని భాష అది, కానీ చాలా కోపంగా ఉంది ఆ వాయిస్. అలా ఏవేవో మాటలు శబ్దాలు వినపడుతున్నాయి. ఆ లైట్ దగ్గర సెక్యూరిటీ ఉంటాడు అనుకుని ఇంకా లైట్ కేసి పరిగెట్టా. తీరా చూస్తే నేను వచ్చే దారి తప్పా.
ఒక చోటకి రాబోయి ఇంకో ప్లేస్కి వచ్చా. ఇప్పుడు ఈ కారిడార్ నుంచి ఆ లైట్ ఉన్న కారిడార్ని చూస్తూ ఉంటే అక్కడి నుంచి ఎవరో అమ్మాయి సముద్రంలోకి దూకేసినట్టు కనపడింది. ఒక్కసారి భయం పదింతలైంది. వెనకకు తిరగకుండా ఆపకుండా కిందకు పరిగెట్టుకుంటూ వచ్చా. అక్కడ ఏమీ లేదు, ఎవరూ లేరు. నాకు మ్యాటర్ అర్థమైంది. పొద్దున్న తీసిన గూగుల్ సెర్చ్ మళ్ళీ ఓపెన్ చేసి కాస్త వెన్నెల్లో బీచ్ దగ్గర కూర్చుని అసలు ఈ ద్వీపం కథ ఏంటో చదవడం స్టార్ట్ చేశా. ఒకప్పుడు ఈ దీవిని పోర్చుగీస్ వాళ్ళు పరిపాలించేవారంట. ఒక రాణి తన సోల్జర్ని ప్రేమించిందంట. ఆ సోల్జర్కి ఓ యుద్ధానికి వెళ్ళాల్సిన అవసరం వచ్చిందంట. వెళ్ళేటప్పుడు నేను నీకోసం తప్పకుండా తిరిగి వస్తా అని చెప్పి వెళ్ళాడంట. కానీ తాను తిరిగి రాలేదు. ఈ రాణి వెయిట్ చేసి చేసి బాధ తట్టుకోలేక కోటలోంచి సముద్రంలోకి దూకి చనిపోయారంట. అంతేకాదు, ఇక్కడ చాలామందిని చాలా దారుణమైన శిక్షలు వేసి చంపారంట. లోకల్ స్టోరీస్ ప్రకారం ఇక్కడ రాత్రి అయితే చాలా దుర్వాసన వస్తుంది. పౌర్ణమి రోజు అయితే ఆ రాణిని చాలామంది చూశారని ఉంది. నా కర్మకి ఇవాళ పౌర్ణమి, మూన్ ఫుల్గా ఉంది. అందుకే అంటారు ఏ పని చేసినా పూర్తిగా తెలుసుకుని చెయ్యాలని. ముందే ఈ స్టోరీస్ చదివి ఉంటే అట్లీస్ట్ పౌర్ణమి రోజు అయినా రాకుండా ఉండేవాడిని. ఇంకేం చేస్తాం, పొద్దున్న దాకా అలానే భయపడుతూ కూర్చుని ఏదో అలాగ ఇంటికి చేరా. ప్రాణాలు తెగించి చేసిన వీడియో అని టైటిల్ పెట్టి అప్లోడ్ చేశా. చూద్దాం ఈసారైనా నా ఫేట్ ఎలా ఉందో. That's all guys. ఈ షార్ట్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ ఒక కొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye for now. సాధారణంగా దెయ్యం కథలు ఎందుకు చూస్తారని గూగుల్ చేస్తే ఇలా వచ్చింది. ప్రజలు భయానక కథలు ఎందుకు చూస్తారంటే అవి వారిని థ్రిల్, ఉత్కంఠ మరియు భయాలను అనుభవించేలా చేస్తాయి. ఇవి నిజ జీవితంలో అనుభవించలేనివి మరియు భయాలను ఎదుర్కోవడానికి మానసికంగా సిద్ధం కావడానికి కూడా దోహదపడతాయి. సో మీరు ఇలాంటి కథలు వినాలని ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలని మాకు తెలిసేలా కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి కథలు వినే ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి. కాదు, వీడియోస్ బాగా నచ్చాయి, వీడియోస్ వచ్చింది వచ్చినట్టు చూడాలని ఉంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.